గత రెండు మూడు రోజులుగా జగిత్యాల జిల్లాలో కురుస్తున్న భారీ వర్షాల నేపథ్యంలో జిల్లా అధికార యంత్రాంగం పూర్తిగా అప్రమత్తతతో ముందస్తు చర్యలు చేపట్టడంతో ప్రాణనష్టాన్ని నివారించగలిగారు. ప్రధానంగా భారీ వర్షాల ప్రకటనను వాతావరణ శాఖ ప్రకటించిన నాటి నుంచి రాష్ట్ర ఉన్నతాధికారుల సమీక్షలతో అప్రమత్తమైన జిల్లా యంత్రాంగం కలెక్టర్ బి సత్యప్రసాద్ ఆధ్వర్యంలో పూర్తి స్థాయిలో ముందస్తు చర్యలు చేపట్టడం హర్షించదగ్గ విషయం. ఎప్పటికప్పుడు అధికారులను అప్రమత్తం చేస్తూనే స్వయంగా తాను క్షేత్రస్థాయిలో వర్ష ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించడంతో ప్రజలు, ఆయా ప్రాంతాల ప్రజాప్రతినిధులు, అధికార యంత్రాంగం బాధ్యతతో కంటి మీద కునుకు లేకుండా తమ బాధ్యతలను సమర్థవంతంగా చేపడుతున్నారు. అలాగే శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు నిండకుండలా మారి నీరు నిండడంతో దాదాపుగా అన్ని గేట్లు ఎత్తివేసి నీటిని వదలడంతో గోదావరి నది పరివాహక ప్రాంతాల్లో నీటి మట్టం పెరుగుతున్న విషయాలను ఎప్పటికప్పుడు సమీక్షిస్తూ ప్రజల్ని అప్రమత్తం చేయడంతో ప్రాణనష్టం వాటిల్లలేదని చెప్పవచ్చు. అంతేకాకుండా పురాతన ఇళ్లలో ఉన్నవారికి ప్రమాదం వాటిల్లకుండా ఆశ్రయం కల్పించడం కోసం వారిని ప్రభుత్వ హాస్టళ్లకు కానీ ఇతరత్ర ఏర్పాటు చేసిన భవనాల్లోకి కానీ తరలించడంతో పెద్ద ముప్పు తప్పినట్లయింది. అంతేకాకుండా ప్రధాన రహదారుల గుండా లో లెవెల్ కాజ్వేలపై నిలువెత్తుగా నీరు ప్రవహిస్తున్న సమయంలో రెవెన్యూ, పోలీస్, ఆయా ప్రాంతాల ప్రజలు జాలర్ల సహకారంతో ఎస్పీ అశోక్ కుమార్ ఆధ్వర్యంలో బారికేడ్లు ఏర్పాటు చేయడం, ఎవరిని అటువైపు వెళ్లకుండా నియంత్రించడంతో ఎలాంటి అవాంఛనీయ ఘటనలకు చోటు లేకుండా జగిత్యాల జిల్లా ఇప్పటి వరకు నిలబడగలిగింది. గతంలో రాయికల్ ప్రాంతంలో జరిగిన జమీర్ అనే ఒక జర్నలిస్టు వర్షంతో ఏర్పడ్డ వరద నీటిలో కొట్టుకుపోవడం లాంటి ఘటనలు గుర్తుంచుకుంటూ నాటి అనుభవాలతో అధికార యంత్రాంగం జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్, ఎస్పీ అశోక్ కుమార్ నేతృత్వంలో మరియు ప్రజాప్రతినిధులు ప్రభుత్వ whip Adluri Laxman Kumar, M L C Jeevan Reddy, M L A Sanjay Kumar తదితర ప్రజాప్రతినిధులు, స్థానికులు అవసరమైన ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవడం చెప్పుకోదగ్గ విషయం. ఏది ఏమైనా ఈ మూడు రోజుల పాటు కురిసిన, ఇంకా కురుస్తూనే ఉన్న వర్షాల నేపథ్యంలో జగిత్యాల జిల్లాలో ఇప్పటి వరకు ఎలాంటి ప్రాణ నష్టం జరగకుండా నివారించగలిగారంటే అది ప్రభుత్వ యంత్రాంగంతో పాటు ప్రజాప్రతినిధులు, స్థానిక ప్రజలు అందరి సహకారంతో, సమన్వయంతో అని చెప్పుకోవచ్చు. కాగా ఈ వర్షాల నేపథ్యంలో జగిత్యాల జిల్లాలో జరిగిన ఆస్తి నష్టం, పంట నష్టాలకు సంబంధించిన నివేదికలను తయారు చేయడంలో సంబంధిత అధికార యంత్రాంగం నిమగ్నమైంది.
ఎస్పీ నుంచి కడెం ప్రాజెక్ట్ నుంచి మనకి ఫ్లోస్ అనేవి ఇప్పుడు ఓవర్ నైట్ వచ్చే అవకాశం ఉంది. అందుకని ప్రజలందరూ అలర్ట్గా ఉండాలి. ఓవర్ నైట్ ఇక్కడ సెల్ఫీ తీసుకుందామని కానీ లేకపోతే వాటర్ లెవెల్స్ చూద్దామని చెప్పి ఎవరు రాకూడదు. ఇక్కడ సుమారుగా రెండు వందల ఇల్లులు ఉన్నాయి. అవన్నీ కూడా వెకేట్ చేయమని చెప్పాము. కొంతమంది వెకేట్ చేశారు, కొంతమంది ఇంకా వెళ్ళ చేయలేదు. వాళ్ళని కూడా మేము మీడియా ద్వారా అడిగేది ఏంటంటే overnight next twenty four hours మనకి క్రూషియల్ ఇది. సో మనకి హ్యూజ్ ఇన్ఫ్లోస్ అనేవి మనకి మీద నుంచి మహారాష్ట్ర నుంచి కానీ అటు కడెం ప్రాజెక్ట్ నుంచి కానీ వస్తూ ఉన్నాయి. సో ఇమీడియట్లీ కూడా మనకి ఈ గోదావరి పరివాహక ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఏడు మండల్స్ ఉన్నాయో ఏడు మండల్స్ ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. Next to forty eight hours కూడా అప్రమత్తంగా ఉండి ఆ అడ్మినిస్ట్రేషన్తో కో కోఆపరేట్ చేయాలి.
జగిత్యాల ప్రజలకి అందరికీ నమస్కారం. మనకి జగిత్యాల్లో టూ డేస్ ఆరెంజ్ అలర్ట్ ఉంది.
ఈ వర్షం సిచ్యువేషన్ కొంచెం ఎక్కువ ఉంది ఇక్కడ. ఆ, నిన్న కూడా చాలా వర్షం పడింది. ఇంకా టూ డేస్ కూడా చాలా పడతాయి. సో కొన్ని కొన్ని ప్లేసెస్లో ఇది వాటర్ రోడ్లో ఎక్కువ వచ్చింది. అందరికీ ఇదే విజ్ఞప్తి, వాళ్ళు ఈ ఎక్కడైనా రోడ్లో వాటర్ వచ్చినా అక్కడ మీరు ఆ రోడ్ యూజ్ చేయకండి, వేరే అల్టర్నేట్ దారి యూజ్ చేయండి. మన పోలీస్ వాళ్ళు ఆల్రెడీ అక్కడ ఉన్నారు. ఆ, ఇంకొకటి, ఇప్పుడు ఏమైనా ఎమర్జెన్సీ ఉంటే ఆ, అప్పుడు బయట రండి, లేకపోతే ఆ, ఈ వర్షం వల్ల ఏదైనా ఇబ్బంది రావచ్చు. అండ్ ఎనీ ఇమీడియట్ మీకు ఆ, ఇట్లా ఎమర్జెన్సీ సిచ్యువేషన్ ఏదైనా ఇట్లా ఉంటే అప్పుడు మీరు డయల్ హండ్రెడ్ చేయొచ్చు. మన ఎస్హెచ్ఓస్, మన సిఐస్, ఎస్డిపిఓస్ అండ్ నా నంబర్కి కూడా కాల్ చేయొచ్చు. ఆ, మనం అలర్ట్ ఉన్నాము. మనం ఆ, ఈ మొత్తం ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఇట్లా పని చేస్తున్నాము ఇప్పుడు. We are on the field, all revenue department and మన పోలీస్ వాళ్ళు కూడా ఫీల్డ్లో ఉన్నారు. ఆ, మీ అందరికీ మీ ప్రజల సహకారం కూడా మనకి అవసరం ఉంటాయి. సో మీరు అలర్ట్ ఉండండి, అదే మనకి మెయిన్. Thank you.